నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ magic Raja. Centenary colony J N T U సమీపంలో R G three area O C P one C H P కార్మికుడు అంకటి సంతోష్ ఆదివారం రాత్రి రోడ్డు ప్రమాదానికి గురై మృతి చెందాడు. ఆయన ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనం అదుపు తప్పి పడిపోయి తలకు తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే సంతోష్ మృతి చెందాడు. కాగా ఘటనా స్థలాన్ని A I T U C deputy general secretary Y V Rao సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డుపై గుంతలు ఉన్న విషయం సింగరేణి యాజమాన్యానికి పలుమార్లు తెలియజేశామని, ఆర్జీ త్రీ జీఎం కమిటీ సమావేశంలో కొత్త రోడ్డు వేయాలని డిమాండ్ చేశామన్నారు. కొత్త రోడ్డు వేసే వరకు గుంతలను సిమెంట్ లేదా తారుతో పూడ్చాలని కూడా సూచించామని, అయినా అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపించారు. ఈ ప్రమాదానికి సింగరేణి అధికారులే పూర్తి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. కార్మికుల భద్రత పట్ల అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్ల ఒక కుటుంబం చిన్నాభిన్నమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఆయన వెంట A I T U C central secretary Jupaka Ramchander, branch secretary M R C Reddy ఉన్నారు. కాగా కార్మికుడు సంతోష్ మృతితో ఉలిక్కిపడ్డ సింగరేణి యాజమాన్యం ఏఐటీయూసీ నాయకులు వైవీరావు డిమాండ్తో చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు గుంతలు పూడ్చే పనిలో పడింది.
నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్లో అంకతి సంతోష్ కుమార్ ఓసిపి వన్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈ రోడ్డు మీద గుంతలు ఉండటం వలన గుంతలో పడి చనిపోవడం అనేది జరిగింది. ఆయన ఏది ఇరవై తొమ్మిది సంవత్సరం ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఇద్దరు చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప ఒక పాప, రెండు సంవత్సరాల పాప ఒక పాప, ఇద్దరు చిన్న పాపలు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకనంటే ఈ గుంతలు, ఈ రోడ్ల మీద గుంతల్ని కూడా ఆ సరిచేయనటువంటి సింగరేణి యాజమాన్యాన్ని ఏమన్నా అర్థమైతలేదు. ఎందుకనంటే వీళ్లకు ప్రొడక్షన్ తప్ప వేరే ఆలోచన లేదు. మేము స్ట్రక్చర్ మీటింగ్ లో పెట్టిన జిఎం కమిటీ మీటింగ్ లో పెట్టి ఈ రోడ్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ నుంచి సెంటినరీ కాలనీ నుంచి సైలో బంకర్ దాకా మనం చేయండి, సైలో బంకర్ నుంచి ఓసిపి త్రీ దాకా ఓసిపి ఆర్జీ ట్వెల్వ్ చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ మీరు ఈ కొత్త రోడ్డు పడడానికి మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది, one and half year two years పడుతుంది. కానీ ఈ గుంతలు ఫిలప్ చేయండి సార్. ఎందుకనంటే ఈ గుంతలలో పడి మన ఈ సెంటినరీ కాలనీకి సంబంధించిన ముగ్గురు చనిపోయారు.
కాబట్టి గుంతలు పూడ్చండి. అది ఆర్జీ టూ వాళ్ళు ఆ ఏరియా ఎయిటింగ్టన్ కాలనీ నుంచి ఓసిపి త్రీ దాకా వాళ్ళు గుంత ఆ గుంతలని పూడ్చడం అనేది జరిగింది. మీరు కూడా ఇక్కడ నుంచి సెంటర్ కాలనీ నుంచి అక్కడికి పూడ్చండి అని చెప్పి ఆ మీటింగ్ లో పెట్టినాం. పెడితే ఒకటి రెండు గుంతలు పూడ్చేసి తర్వాత వర్షాలు పడ్డాయి అని ఆ వంక ఈ వంక పెట్టి అది చేయకపోవటం వలన ఈ రోజున మనం స్నేహితుడిని కోల్పోవటం అనేది జరిగింది. మన కార్మికుడు, మనము సిహెచ్పిలో పనిచేసేటటువంటి యువకుల్ని కోల్పోయినాం. వాళ్ళ భార్య పిల్లలు ఇవాళ పరిస్థితి ఏంటిది, వాళ్ళ కష్టాన్ని ఎవరు తీర్చాలి? మేనేజ్మెంట్ ఇది ప్యూర్లీ మేనేజ్మెంట్ తప్పు. జిఎం ఆర్జీ త్రీ, అదేవిధంగా డి మన డి సివిల్ డిపార్ట్మెంట్ ఏదైతే రాజేంద్ర కుమార్ ఉందో ఆయనే జిఎం గారి పూర్తి బాధ్యత వాళ్ళదే. వాళ్ళ తప్పిద వలనే మనము ఇక్కడ కార్మికులను కోల్పోవడం అనేది జరిగింది. కాబట్టి దీని మీద ఇవాళ జిఎం గారిని నిలదీసి అడిగినాం, ఆయన తప్పని ఒప్పుకున్నాడు. కానీ ఇప్పుడు ఈ ఈ నష్టాన్ని ఎవరు పూడ్చాలి? దీన్ని దీన్ని పూడ్చాల్సిన బాధ్యత సింగరేణి యాజమాన్యాన్ని కదా. యూనియన్ చెప్పినా కూడా పెంచేమన్నా పెట్టడం వలన ఇలా మళ్ళా మనం కార్మికులను కోల్పోయినాం కదా. దీని పూర్తి బాధ్యత వాళ్ళే వహించాలని చెప్పి చెప్పినాం. వాళ్ళ కుటుంబానికి కూడా వాళ్ళే న్యాయం చేయాలి. వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా జిఎం ఆర్జీ త్రీ మీద ఉన్నది. అదేవిధంగా కార్మికులు ఇక ఆ రోడ్ల మీద అనేక మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. దాన్ని ఇమీడియట్ గా దాన్ని రిపేర్ చేయాలని కూడా చెప్పినాం, నిలదీసినాం. ఇవాళ జిఎం ను కూడా గేరాలు చేయడం అనేది జరిగింది. యూనియన్ గా మాకు కూడా బాధాకరమైన విషయం ఏంటంటే రికగ్నైజ్డ్ యూనియన్ గా మేము గెలిచి మేము డిమాండ్ పెడితే కూడా అది డిలే చేయడం వలన ఇలా ఈ రోజున కార్మికులను కోల్పోవడం జరిగింది. అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ మేనేజ్మెంట్ ఈ మొండి వైఖరి వలన అనేక నష్టాలు, కష్టాలు, బాధలు కార్మికులు కూడా పడతా ఉన్నారు. కాబట్టి ఇది మేనేజ్మెంట్ కి హెచ్చరిక చేస్తా ఉన్నాం. దీని పూర్తి బాధ్యత మీరే వహించాలి. వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మీదే. ఈ తప్పును కూడా మీరే మీరు చేసుకొని దానికి జరిగేటటువంటి ఆ పాపం కూడా మీకే మీకే వహిస్తుందని చెప్పి ఏఐటీసీగా మేము చెప్తా ఉన్నాం. మేము ఏదో శాపనార్థాలు పెడతామని అనుకోకండి. తప్పనిసరిగా వాళ్ళకి జరిగిన నష్టం మాత్రం మేనేజ్మెంట్ మీదే పూర్తి బాధ్యత అని చెప్పి ఏఐటీసీ మేము చెప్తాను. వారి కుటుంబానికి ఏఐటీసీగా మా సానుభూతి, మా మేము తప్పనిసరిగా వాళ్ళని ఆదుకుంటాం. మాకు చేతనైనంత వరకు వాళ్ళని తప్పనిసరిగా ఆదుకొని వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మేనేజ్మెంట్ పూర్తి బాధ్యత వహించాలని చెప్పి మేనేజ్మెంట్ ని హెచ్చరిక చేయడం అనేది జరుగుతుంది. సింగరేణి అధికారులు అందరు చచ్చిపోయిన తర్వాత ఈ రోజున రోడ్డు వేయటం అనేది జరుగుతుంది. మేము మీటింగ్లలో లెక్చర్ మీటింగ్లో చెప్పి ఆరు నెలలు అవుతుంది, దిక్కు లేదు. ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం కూడా రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయి ఉన్నది. చేయండి సార్, యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా మంది చనిపోయింది సార్ ఇప్పటిదాకా, ఈ రోడ్లు వేయండి అని చెప్తే ఎవ్వరు పట్టించుకున్నా నాదు లేదు. నిన్న పోయి గొడవ పెడితే ఈ రోజున ఈ రోజునే ఈ టెండర్ ఎట్లా ఇచ్చిండ్రు, రోడ్డు ఎట్లా ఎట్లా వర్క్ చేస్తారు, ఎందుకు ఇంత స్పీడ్గా చేస్తా ఉన్నారు? అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే రకం ఈ సింగరేణి అధికారులు చేసేటటువంటి పని ఇంత దారుణంగా ఉన్నది. ఇదే ఈ తెలివే ముందుంటే ఈ ప్రాణ నష్టం జరిగేది కాదు కదా. కార్ కార్మికుడు వారి వాళ్ళ పిల్లలు ఈ రోజున రోడ్డు మీదకి వచ్చారు. చెబితే పట్టించుకోరు. సింగరేణి యాజమాన్యము ఏ యూనియన్ ఏది చెప్పినా కూడా ఏదో మా సొంత లాభం కోసం చెప్పినట్టుగా ఫీల్ అయి చేయరు. అంటే వీళ్ళకి లాభాలు వచ్చేటైతేనేమో కాంట్రాక్టింగ్ చేస్తారు, అదే ప్యాచ్ వర్క్ కానీ ఇవన్నీ ఇవి చేస్తానంటేనేమో ఎవరు కూడా ముందుకు రారు. మరి ఇప్పుడు ఎట్లా వచ్చారు? చనిపోయిన తర్వాత నిన్న అక్కడ ప్యాచ్ వర్క్ చేసారు, ఇప్పుడు ఇది ఈ ప్యాచ్ వర్క్ చేస్తారు, ఇది ఇక్కడ నుంచి అక్కడ దాకా చేస్తారు. కాబట్టి యూనియన్స్ చెప్పినప్పుడు వినాలే, మేనేజ్మెంట్ ఏది చేయాలనుకుంటుందో అది కంపల్సరీ చేయాల్సిన బాధ్యత కంపెనీ యాజమాన్యం దగ్గర ఉన్నది. వాళ్ళ నిర్లక్ష్యం చేయటం వలన మనము సంతోషాన్ని కోల్పోవటం అనేది జరిగింది. ఇది కార్మికులు గమనించాలి, మేనేజ్మెంట్ కూడా కళ్ళు తెరవాలి. యూనియన్స్ కానీ కార్మికులు కానీ ఏదైనా కష్టం ఉన్నదన్నప్పుడు చెప్పినప్పుడు దాని మీద రియాక్షన్ ఉంటే ఇటువంటి నష్టాలు జరగవు. నష్టం జరిగిన తర్వాత ఇప్పుడు చేసిన ప్రయోజనం ఏంది, ఇంకా ఇంకా యాక్సిడెంట్ కాకుండా ఉంటుందేమో. కానీ ఇది సంవత్సరం క్రితమే తీసుకుంటే ఇక్కడికి నలుగురు చనిపోయారు. ఒకడు ఒకడు కారు గుద్ది చనిపోయిండు, ఒక లీడర్ వాళ్ళ భార్య ఈ స్పీడ్ బ్రేకర్ దగ్గర పడి చనిపోయింది. నిన్న యాక్సిడెంట్ అయ్యి సంతోష్ చనిపోయిండు. అంతకుముందు ఒకసారి కాళ్ళు విరిగినాయి. అరే ఇన్ని వేల మంది నడిచేటటువంటి ఈ రోడ్డు, ఈ మైన్ ఓసిపి టూ కానీ ఏఎల్పి కానీ పోయేటటువంటి మైను, మైన్కు సంబంధించిన రోడ్డు, ఈ రోడ్డు రిపేర్ చేయకపోతే ఇది మన రోడ్డేనే, సింగరేణి యాజమాన్యం చేయాల్సినటువంటి రోడ్డు, ఆర్ఎన్బి వాళ్ళది కాదు కదా. మన రోడ్లు మనం కూడా చేసుకోకపోతే ఎవరు చేస్తారు? కార్మికుడు అసలు ఇంటికా నుంచి డ్యూటీకి పోయి డ్యూటీ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు బాధ్యత కంపిందే. మరి అటువంటి ఈ రోడ్డుని క్లియర్ చేయకుండా కార్మికులు చనిపోయే పరిస్థితికి వచ్చి చనిపోతా ఉంటే ఈ రోజున యుద్ధ ప్రాతిపదిక మీద మనం రోడ్డు రిపేర్ చేయడం అనేది జరుగుతుంది. ఇది కార్మికులు గమనించాలని ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తాం.
మన nireekshana news వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.